గుడికొండ వాసి గుడికొండ వాసి గుడికొండ వాసి గుడికొండ వాసి యాడబోతి వీరయ్యా ఈడా చూడు రాయ్యా, యాడబోతి ఈడ చూడు రయ్యా రయ్యా ఇటు చూడు. ఏమన్నా గుడికొండ వాసి యాడబోతి వీరయ్యా.
ఇప్పుడు నా మీద కస్సు మనాటింది దీని మోదారా.
ఏమై వస్తున్నావా అనేది వస్తున్నావా?
వస్తున్నానే వస్తున్నా నడు, రాకపోతే ఏం చేస్తా?
రెడీ ఒకసారి యాక్షన్.
ఇంకెంత దూరమే?
వచ్చాక ఇంకేం దగ్గర వస్తే ఇంకేం ఇంక తర్వాత వచ్చేసా. నడు అందరం కలిసి చేసుకుందాం.
ఆగదు, కట్. వేరే వేరే
అదే ఓకేనా ఇప్పుడు?
మంచిగా అయింది.
అయ్యో వచ్చిందో లేదో మళ్ళీ అంటావు.
ఉల్టా వచ్చింది అన్న.
కాదే ఆడ ఒక మంచి చెట్టు కింద చూసుకొని ఆ చెట్టు కిందకు మీరు నలుగురు పోతారు ఇక ఈడికి ఇప్పుడు, ఓకేనా?
వీడికి వచ్చేసిన.
సో అప్పుడు కొంచెం స్టాప్ ఫోల్డ్ చెప్పు, అంటే ఆడ పోయి పరుస్తున్నట్టు క్రియేట్ చేయొచ్చు, ఓకేనా?
ఇట్లా తీబే, ఇట్లా తీయు, అట్లా తీయాల, ఇట్లా క్రాస్ పెట్టేస్తా కదా.
శృతిక నీదే. ఇగో మీరిద్దరు దేవుని దగ్గర వెళ్ళి ఈ కోడిని కోసుకొని రండి.
గాజులు వేసుకోవద్దా?
అదే
ఇగో మీ వీళ్ళిద్దరికి చెప్తావు నువ్వు,
ఇక మీ ఇద్దరు వెళ్ళి కోడిని కోసుకొని రండి.
రండ్రి. అట్లనే కట్టుకోడి దగ్గర కొట్టించుకొని రండ్రి,
కట్టుకొని దగ్గర కొట్టించుకొని రండి కోడిని.
అర్థమైందా? సరేనే అని కోడి కోసుకొని ఇద్దరు మీరు అటు పోతారు, ఓకేనా? ఇలా పక్కన మారిపోతుంది సీన్ మారిపోతుంది అనమాట. అన్నీ రెడీ చేద్దామని. సో మీరు కోసుకొని వస్తారు, వీళ్ళు కట్టెలు ఇవన్నీ ఏమో రెడీ చేస్తారని మీరు అనుకుంటారు, వీళ్ళు ఏం చెయ్యరు.
కూర్చుంటాం కావాలి.
సో కొంచెం రెస్ట్ ఇచ్చేద్దాం, అంటే ఇది కోసుకొని వచ్చేస్తాం, మీరు ఉన్న ఉండొచ్చు కదా ఆడ, ఏం లేదు కదా ఆడ.
సో
వస్తా వస్తా, నేను ఎంబడి వస్తా, నేను వస్తా ఎంబడి వస్తా దాంట్లో.
ఈయనతో పాటు ఈడే పట్టుకుంటాడు, అన్నీ చేస్తాడు, నువ్వు ఏదో కనబడతావు అంతే. ఓకే.
మంచిగున్న జాగా ఈడ ఈడ.
అవుగానే
అట్లా కట్టుకొని దగ్గర కొట్టుకరా పరి.
ఇప్పటిదాకా మోసుకొచ్చింది కానీ.
ఏ.